హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అతని స్పర్శకి మాటకి ఆమె నోటి నుంచి మాట రావటం లేదు. పైకి ఏదో తెలియని అలజడి కలిగి ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. మహా మృదువుగా పిలిచాడు. I love you too Surya గారు అని అతన్ని హత్తుకుంది. మహా, నిన్నొకటి అడగనా? ఏంటి సూర్య గారు? అంటే ఇప్పటి వరకు నిన్ను నేను దగ్గరికి తీసుకోలేదు కదా, నా మీద నీకు కోపం రాలేదా? ఆమె చెంపపై చెయ్యి వేసి అడిగాడు. మీరేగా అన్నారు పిల్లలు ఇండ్లు అన్నీ ఉండాలంటే ముందు మన దగ్గర డబ్బు ఉండాలని, అప్పటి వరకు జాగ్రత్తగా ఉందాం అన్నారు కదా. అన్నాను, కానీ అది వేరు. నేను ఇప్పుడు అనేది ఈ వారం రోజులు నీతో నేను శారీరకంగా కలవలేదు కదా, ఎప్పుడూ బాధ అనిపించలేదా? ఎందుకు అనిపించదు సూర్య గారు, కానీ మీ ఇష్టానికి నేను విలువ ఇవ్వాలి కదా. మీకు నచ్చినట్టు నేను ఉంటేనే కదా భార్యగా నేను బాధ్యతగా ఉన్నట్టు. ఆ మాటకి సూర్య నవ్వుతూ, అసలు నేను పని నుంచి ఎందుకు లేట్గా వచ్చానో తెలుసా? మీరేగా పని తొందరగా అవ్వలేదు అని చెప్పారు. కాదు అంటూ ఆమె చెవిలో అసలు విషయం చెప్పగానే మహా చిరాగ్గా ముఖం పెట్టి, ఇప్పుడు అదెందుకు సూర్య గారు? మరి లేకుంటే ఎలా? లేదంటే నువ్వు ప్రెగ్నెంట్ అవుతావు, అందుకే ఈ జాగ్రత్తలు అంటూ నవ్వుతూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఎప్పుడైతే అతని పెదవులు తన పెదవుల్ని తాకాయో మహాకి ఊపిరాడలేదు. ఆమె గుండె వేగం పెరగటంతో పాటు చిన్నగా వణుకు మొదలైంది. ముద్దుతో మొదలు పెట్టిన సూర్య తన పెదవుల్ని ఆ మెడవంపుల్లోకి పోనిస్తూ మరో చేతిని నడుం దగ్గర చేర్చి ఆమెను ఉక్కిరిబిక్కిరి చేశాడు. తెలియకుండానే మహా అతని జుట్టులో చేతులు పోనిచ్చి తన గుండెలపై ఉన్న సూర్యని హత్తుకుంది. సారీ మహా అంటూ ఆమె కింద పెదవిని చిన్నగా కొరికి ముద్దు గాఢతని పెంచాడు. అతను చేస్తున్న పనికి సహకరిస్తూ సూర్య టీషర్ట్ కాలర్ గట్టిగా పట్టుకుంది. ఒకరినొకరు అల్లుకుపోయారు. ముద్దుల వర్షం కురిపిస్తూనే మహా ఒంటి మీద ఉన్న చున్నీ పక్కన పడేసి ఆ చేతిని వెనక్కి పోనిసి డ్రెస్కి ముడివేసిన థ్రెడ్స్ విప్పాడు. అడ్డు చెప్పలేదు మహా. అదే అంగీకారం అనుకుని మహాని తనలో ఐక్యం చేసుకున్నాడు సూర్య. ఆమె కంట్లో కన్నీరు బయటికి రావటానికి సిద్ధంగా ఉంది, కానీ బలవంతంగా ఆపుకుంది. ఆమె ఎదపై సేద తీరుతున్న సూర్య మహాకేసి చూసి, ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదు సూర్య గారు, కడుపు కొంచెం నొప్పిగా ఉంది. అవునా అంటూ తను సరిగా పడుకొని, బాగా నొప్పిగా ఉందా? ఆమె చెంపపై చెయ్యి వేసి అడిగాడు. అది డేట్ టైం సూర్య గారు, ఇంకా 3 రోజులు టైం ఉంది. కానీ సడన్గా నొప్పి వస్తుంది. బాగా ఎక్కువ వస్తే చెప్పు, హాస్పిటల్కి తీసుకొని వెళ్తాను అన్నాడు. లేదు, అంత పెద్ద నొప్పేం లేదు అని అబద్ధం చెప్పింది. నిజంగా చెప్పు మహా. నిజంగానే లేదు సూర్య గారు అని అతని ఎదపై తలని వాల్చి పడుకుంది. సాయంత్రం 4 గంటలకే పనులన్నీ పూర్తి చేసింది సుజాత. పార్కుకి వెళ్తున్నాం అన్న ఆనందంలో కాస్త తిను బండరాలు అవి బాక్స్లో సర్దిపెట్టింది సుజాత. ఆ వస్తున్నానత్తమ్మ, ఆటో వచ్చేసింది. మహా వినితని లేపు, పార్కుకు వెళ్తానన్నారు కదా. ఆ సరే అత్తమ్మ అని మహా గది దగ్గరికి వచ్చి డోర్ కొట్టింది. ఉలిక్కిపడి లేచాడు సూర్య. మహా మహా. ఆ వదిన వస్తున్నాను అని పైకి లేచాడు. ఆటో వచ్చేసింది సూర్య, పార్కుకు వెళ్ళాలి కదా, తొందరగా రెడీ అయి బయటికి రండి అని చెప్పేసి వినిత దగ్గరికి వెళ్ళింది. బెడ్ మీద కూర్చున్న సూర్య మొహాన్ని చూశాడు. ఆదమర్చి నిద్రపోతుంది. కాస్త అలసటగా కనిపిస్తుంది ఆమె ముఖం. నిద్ర లేపాలి అనిపించలేదు. కానీ తప్పక ఆమెను నిద్ర లేపాడు. సూర్యగారు అంటూ మత్తుగా కళ్ళు తెరిచింది మహా. లేచి రెడీ అవు, పార్కుకు వెళ్దాం. సరే సూర్యగారు అని నీరసంగా పైకి లేచి టైం చూసి షాక్ అయింది. టైం అప్పుడే 4 అయిందా? నేను బయట కూర్చుంటాను, నువ్వు రెడీ అవ్వు అని సూర్య బయటికి వెళ్ళగానే మహా టవల్ తీసుకుని బట్టి వైపు వెళ్ళి స్నానం చేసి పసుపు మరియు నారింజ రంగు కలిపిన కాటన్ చుడీదార్ వేసుకొని నుదుటిన కుంకుమ పెట్టుకొని దువ్వెన పట్టుకొని బయటకు వచ్చింది. హాల్లో కూర్చొని టీ తాగుతున్నాడు సూర్య. చిన్న స్మైల్ ఇచ్చి, ఏంటి ఇంకా జడ వేసుకోలేదా? మీ ఆవిడికి జడ వేసుకోవటం రాదు సూర్య, మహా చేతిలో దువ్వెన తీసుకుంటూ అంది సంధ్య. ఏంటి పిన్ని మీరనేది? అవును సూర్య, తనకి జడ వేసుకోవటం అస్సలు రాదు అని సంధ్య అనగానే ఆశ్చర్యంగా చూశాడు. జడ వేసుకోవటం రాదా పిన్ని? వంటైనా చేయటం వచ్చా రాదా? అవన్నీ వచ్చు. వచ్చో రావో మీ ఆవిడ్ని అడుగు సూర్య, నేను చెప్తే నోరు ఇచ్చుకుని నా మీద పడుతుంది అని సంధ్య అనగానే మహా చిరుకోపంగా చూసింది. సరిపోయింది, వంట కూడా రాదా నీకు? మా చెల్లికి అన్నీ నేర్పే మన ఇంటికి పంపించారు సూర్య, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు నవ్వుతూ మహాజడలో పువ్వులు పెట్టింది సుజాత. చూస్తాను కదా వదిన, రేపటి నుంచి వంట ఎలా చేస్తుందో అని తన గదిలోకి వెళ్ళాడు మహా. ఏంటత్తా ముఖం ఏంటి నీరసంగా ఉంది? బాగా నిద్రొస్తుందత్తా. ఇప్పటి వరకు పడుకున్నది చాలలేదా? రాత్రి తొందరగా పడుకుందులే, ముందు వెళ్ళి సూర్యకి బట్టలు తీ. సరే అత్త అని నీరసంగా లోపలికి వచ్చింది. అప్పటికే టవల్తో ఉన్నాడు సూర్య. బట్టలు తీయనా? తీ మహా అని స్నానానికి వెళ్ళాడు. బయటికి వెళ్తున్నాం కదా అని మెరూన్ కలర్ షర్ట్ దానికి తగ్గట్టు ప్యాంట్ తీసి బెడ్ మీద పెట్టి బయటకు వచ్చేసింది. ఏంటి అప్పుడే బయటకు వచ్చా? ఆయన స్నానానికి వెళ్ళారత్త, ఒకసారి మామయ్య ఫోన్ ఇవ్వు, అమ్మ నాన్నకి కాల్ చేస్తాను. సరే అని విమలకి ఫోన్ చేసి మహాకి ఇచ్చింది. హలో అమ్మ, ఎలా ఉన్నారు? నాన్న ఏం చేస్తున్నారు? బాగానే ఉన్నాం తల్లి, పొద్దున్నే కదా ఫోన్ చేశాం, మళ్ళీ గుర్తొచ్చామా? అవునమ్మా. ఎందుకురా బెంగ, రేపు ఎలానో ఇంటికి వస్తావు కదా, భోజనం చేశావా? అత్తమ్మ వాళ్ళు అందరూ ఏం చేస్తున్నారు? మేమందరం కలిసి పార్కుకు వెళ్తున్నామమ్మా అని మాట్లాడుతూ సంధ్య వైపు చూసింది. సూర్య రూమ్కి వెళ్ళాడు. ముందు తనకేం కావాలో చూడు అని మహా చేతిలో ఫోన్ తీసుకుని, వదిన నేను మళ్ళీ చేస్తాను అని సంధ్య ఫోన్ కట్ చేయగానే మహా బాధపడింది. ఏంటత్తా నువ్వు? రే సూర్యని భర్త తన పనులు చేయాల్సింది నువ్వే కదా, తనని అలా గదిలో వదిలేసి ఫోన్ మాట్లాడటం ఏం బాలేదు. పార్కుకు వెళ్ళగానే ఫోన్ చేస్తాను, అప్పుడు మాట్లాడదు, కానీ ముందు నువ్వు లోపలికి వెళ్ళు అని సంధ్య అనగానే మహా సైలెంట్గా తన గదికి వెళ్ళింది.